ఇప్పుడు ప్రపంచ చెస్ లో భారత్ కు స్వర్ణయుగం ఈ మాట మనమే కాదు లెజెండరీ ఆటగాడు విశ్వనాథన్ ఆనంద్ కూడా అన్నారు అంతేకాదు ఆయన కారణంగానే దేశంలో ఎంతో మంది చెస్ పుట్టుకొస్తున్నారు మరీ ముఖ్యంగా చెన్నై అయితే చెస్ చాంపియన్స్ హబ్ గా మారిపోయిందని చెప్పొచ్చు ఇప్పుడు మన తెలుగు మూలాలున్న దొమ్మరాజు గుకేష్ ఏకంగా విశ్వ విజేతగా నిలిచాడు అతనికి చిన్నప్పటి నుంచి ఒకటే కల వర్డ్ చాంపియన్ కావాలనేది ఆశ అదే పట్టుదల చిన్నప్పటి నుంచి తనతో పాటుగా ప్రజ్ఞానంద లాంటి తో ఆటం కలిసి వచ్చింది మంచి కోచలతో పాటు విశ్వనాథన్ ఆనంద్ కూడా గుకేష్కి కి ఏడేళ్ల వయసున్నప్పుడే చెస్ లోని మెలుకోలు నేర్పారు అలా చెస్ మీద మరింత ఆసక్తి పెంచుకున్నాడు గుకేష్ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే గుకేష్ ముత్తాత మన తెలుగు వ్యక్తే అంటే తండ్రి రజనీకాంత్ తాత పుత్తూరు దగ్గరలోని పిచ్చాటూరు మండలం చెంచురాజు కండ్రగ గ్రామానికి చెందిన వారు ఇప్పటికీ తెలుగు ఆచారాలను పాటిస్తుంటారు తిరుపతి వెంకన్న తమ ఇష్ట దైవం తెలుగులో కూడా మాట్లాడతాడు గుకేష్ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ కూడా తెలుగు మాట్లాడటం తెలుసు అయితే ఈఎన్టీ సజ్జన్ గా రజనీకాంత్ చెన్నైలో స్థిరపడ్డారు గుకేష్ తల్లి పుట్టిన చిన్నప్పటి నుంచే తెలివైన విద్యార్థి అయితే వెలమ్మల్ స్కూల్లో చెస్ నేర్పించేవారు అప్పుడే ఆసక్తి పెంచుకొని ఇంటికి వచ్చిన తర్వాత చెస్ బోర్డు తెప్పించుకుని ప్రాక్టీస్ మొదలు పెట్టాడు అయితే తండ్రి రజనీకాంత్ కు చెస్ ఆటం తెలుసు దీంతో కొడుకుతో సరదాగా ఆడుతూ ఉండేవారు అప్పుడే తన కొడుకు జీనియస్ అని అర్థమైంది ఎందుకంటే చాలా సులువుగా తన మెల్లిగా ఏడేళ్లకే చెస్ బోర్డు పై పట్టు సాధించాడు దీంతో మరింత శిక్షణ కానీ గుకేష్ ఏ రోజు కూడా చెస్ ప్రాక్టీస్ బోర్గా ఫీల్ కాలేదు తన ప్రత్యర్థిని ఓడించేందుకు నిద్రాహారాలు మాని ఆడేవాడు దీంతో నాలుగో తరగతి వచ్చేసరికే జీనియస్ అయ్యాడు ఆ తర్వాత ఏడాదే కేవలం పన్నెండేళ్ల ఏడు నెలల పదిహేడు రోజులకే ఏకంగా గ్రాండ్ మాస్టర్ గా నిలిచి రికార్డ్ క్రియేట్ చేశాడు కాకపోతే పదిహేడు రోజులు ఎక్కువ కావడంతో రికార్డ్ మిస్ అప్పుడే గుకేష్ అనుకున్నాడు మాస్టర్ గా రికార్డ్ క్రియేట్ చేసే ఛాన్స్ మిస్ అయింది అని కానీ ఓల్డ్ అనుకున్నాడు నీ లక్ష్యం ఏంటని కూడా ఒకటే మాట ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలవాలని చెప్పేవాడు అంతేకాదు తన గురువు విశ్వనాథన్ ఆనంద్ పాటు మ్యాగ్నస్ కాల్సన్ ను కూడా ఓడిస్తానని చెప్పాడు నిజంగానే ఓడించాడు కూడా ఇద్దరు దిగ్గజాలను ఓడించే రికార్డ్ క్రియేట్ చేశాడు ఆ తర్వాత చెస్ ఒలింపియాడ్ లో గోల్డ్ గెలుచుకున్న గుకేష్ ఆ తర్వాత ఆసియా గేమ్స్ లో రజత గెలుచుకున్నాడు అక్కడ నుంచి తన ఆటతో తిరుగులేని చెస్ గా నిలబడ్డాడు చెస్ టోర్నీ లో పదిహేడేళ్లకే గెలిచి చరిత్ర సృష్టించాడు అయితే ముందు నుండి కంప్యూటర్లతో ప్రాక్టీస్ చేయడం పై ఇష్టపడేవాడు కాదు క్లాసిక్ చెస్ పైనే ఎక్కువగా ఆసక్తి చూపించేవాడు కానీ క్లాసికల్ ఫార్మాట్ తో కోచ్లతోనే ఎక్కువగా ప్రాక్టీస్ చేసేవాడు వ్యూహాలని ముందే పసిగట్టి ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడు అయితే గు అలవాటు ఉంది ఏ టోర్నమెంట్ లో అయినా సరే ప్రతి మ్యాచ్ కి ముందు తన తల్లి పద్మతో పావు గంట సేపు మాట్లాడి మనసును తేలిక చేసుకుంటాడు తల్లితో మాట్లాడితే తనకు మనసు తేలికవుతుందని తెలుసు అందుకే ప్రశాంతంగా రెడీ అయ్యాక మ్యాచ్ ఆడతాడు సరిగ్గా ప్రపంచ ఛాంపియన్షిప్ లో కూడా అలానే చేశాడు గుకేష్ ప్రపంచ ఛాంపియన్షిప్ గెలవడం అంత సులువు కాదు ఎందుకంటే చైనా ఆటగాడు డింగ్ లిరన్ అప్పటికే చాంపియన్ పైగా అనుభవజ్ఞుడు కానీ అతను కలిసి వచ్చింది కానీ డింగ్ లిరన్ చెస్ జీనియస్ ఇక ఇదంతా కూడా సింగపూర్ లో జరిగింది మొత్తం పద్దెనిమిది రోజులు పద్నాలుగు గేమ్లు ఇన్ని రోజులు ఇన్ని గేమ్స్ లో ఆడి గెలవడం అంటే సామాన్య విషయం కాదు లిరన్ అప్పటికే చాంపియన్ చాలా వ్యూహాత్మకంగా చాలా ప్రశాంతంగా ఆడుతాడని పేరు అయితే దూకుడుగా ఆడతాడు కానీ ఏ మాత్రం ఒక్క పావు తప్పుగా కదిపినా కూడా గేమ్ లో ఓడినట్టే అందుకే చాలా జాగ్రత్తగా ఆడాలి ప్రత్యర్థి వ్యూహాలను చిత్తు చేయాలి ప్రతి గేమ్ కు మెరుగుపడాలి లేదంటే కష్టమే అలాంటి చాంపియన్షిప్ లో లిరన్ తో ఆడటం అంటే ఎంత ఒత్తిడితో ఉంటుందో తెలుసు లిరన్ డిఫెండింగ్ చాంపియన్ అన్న విషయం గుకేష్ కు బాగా తెలుసు కానీ తన గురువు విశ్వనాథన్ ఆనంద్ తో ఆయన ఎన్నో వ్యూహాలు పన్నారు లిరన్ ఎలా ఆడతాడో ముందే తెలియదు కదా తన టీం తనకుంది తనకు గొప్ప కోచ్ ఉన్నాడు కానీ గేమ్ లో ఆడి నిలబడి గెలవాల్సింది గుకేష్ అందుకే ప్రతి గేమ్ ను ప్రాణంగా పెట్టి ఆడాడు నాలుగైదు గంటల పాటు ఆట సాగేది అంతటి మానసిక దృఢత్వం ఉండటం సాధారణ విషయం కాదు మొత్తానికి పది గేమ్లలో ఎనిమిది డ్రాలయ్యాయి అయ్యాయి అంత ఉత్కంఠ చివరకు చెరో గేమ్ గెలిచారు అంటే ఐదు ఐదు తో సమానంగా నిలిచారు అయితే పదకొండో గేమ్ లో గుకేష్ తన విశ్వరూపం ప్రదర్శించాడు దూకుడుగా ఆడుతూ లిరన్ ను ఆత్మరక్షణలోకి నెట్టాడు చివరకు పదకొండో గేమ్ లో విజయం లభించింది అంతే మిగిలిన మూడు గేమ్లు గాని డ్రా చేసుకుంటే ప్రపంచ చెస్ కిరీటం తనదే దీంతో ప్రశాంతంగా ఆట మొదలు పెట్టాడు ఈ గేమ్ తర్వాత ఎవరు గెలుస్తారనే చర్చ మొదలైంది అయితే దిగ్గజ ఆటగాడు మ్యాగ్నస్ అని చెప్పాడు గుకేష్ టైటిల్ దక్కించుకోవడం చాలా కష్టమైన పని కానీ లిరన్ అలా కాదు చాలా గేములను చివరకు ఓడిపోయే స్థితి నుంచి ప్రత్యర్థిని కన్ఫ్యూజ్ చేసే ఎత్తులతో పుంజుకోగలని విశ్లేషించారు ఆయన అది నిజమే అన్నట్టు పన్నెండవ గేమ్ లో ఓడిపోయాడు గుకేష్ దీంతో ఇక టైటిల్ కష్టమైన పని అని తేలిపోయింది ఇటు మ్యాగ్నస్ కాల్సన్ వేరు వేరు యూట్యూబ్ ఇంటర్వ్యూలలో కూడా లిరన్ గెలుస్తాడని చెప్పారు అతనిదే టైటిల్ అన్నాడు కానీ గుకేష్ వదిలిపెట్టలేదు పదమూడవ గేమ్ ని డ్రా చేసుకున్నాడు గుకేష్ ఇక చివరి గేమ్ కూడా డ్రా అయితే టైప్ వెళ్తుంది గేమ్ అలా వెళ్తే లిరన్ కే మరోసారి వరల్డ్ చాంపియన్షిప్ గెలిచే ఛాన్స్ ఉంటుంది దీంతో మరిన్ని వ్యూహాలతో ప్రత్యర్థిని ఓడించేందుకు రెడీ అయ్యాడు గుకేష్ మరోవైపు లిరన్ కూడా డ్రా మీద ఆసక్తి చూపించలేదు గెలిస్తే గెలవాలంతే అని ఏకంగా తనకు ఇష్టమైన లండన్ ఓపెనింగ్ ను కాదు రివర్స్ కన్ఫీల్డ్ ని ఎంచుకున్నాడు దీంతో పోరు రసవత్తరంగా మారింది మిడిల్ గేమ్ వరకు ఇద్దరూ సమానంగా నిలిచారు దీంతో ఇక ఈ ఆట సాగదనుకున్న లిరన్ డ్రా చేసుకునేందుకు సిద్ధమయ్యాడు కానీ గుకేష్ తెలివిగా ఎండ్ గేమ్ను పొడిగించాడు ఎక్కడైనా లిరన్ తప్పు చేయకపోతాడా అనేది గుకేష్ ఉద్దేశం నిజంగానే అతను వ్యూహం ఫలించింది యాభై ఐదవ ఎత్తులో లిరన్ ఏనుగును కదిలించి బ్లండర్ మిస్టేక్ చేశాడు అంతే దీంతో గుకేష్ వెంటనే నవ్వుకొని ఆ ఛాన్స్ తో లిరన్ పై ఒత్తిడి పెంచేలా ఛాన్స్ ని అందిపుచ్చుకున్నాడు ఏనుగును కదిపిన తర్వాత తాను తప్పు చేశానని లిరన్ కు అర్థమైంది చివరకు ఆట సాగిన ఓటమి తప్పదని తెలుసుకున్న లిరెన్ ఓటమిని ఒప్పుకున్నాడు ఎందుకంటే తన దగ్గర కింగు పాన్ మాత్రమే ఉన్నాయి దీంతో ఇక ఓటమిని దించాడు లిరన్ అంతే అతి చిన్న వయసులో విజేత అయ్యాడు గుకేష్ ఇక తన కొడుకు ఆట గురించి చూడలేక బయట కంగారుగా తిరుగుతూ ఉండిపోయారు తండ్రి రజనీకాంత్ కానీ భారతీయుల కేకలు విని ఆయనకు అర్థమైపోయింది అప్పటికే ఫోన్ లో కూడా చూస్తున్నారు మరోవైపు తాను గెలవగానే బోర్డుపై పావులను ఉంచి సంతోషాన్ని ఆపుకోలేకపోయాడు గుకేష్ ఆ తర్వాత తండ్రి ఎదురుగా రాగానే గట్టిగా కౌగిలించుకున్నాడు అతి చిన్న వయసులోనే ప్రపంచ విజేతగా విజేతాన్ని అధిరోహించిన ఆనంద్ మళ్లీ రెండు వేల పన్నెండు లో గెలిచారు ఆ తర్వాత కాల్సన్ చేతిలో ఓడిపోయారు నాటి నుంచి మ్యాగ్నస్ కాల్సన్ చెస్ రారాజుల నిలబడ్డాడు చిన్నప్పటి నుంచి తన తల్లిదండ్రులు చేసిన త్యాగం గుకేష్ కి తెలుసు కుటుంబాన్ని పోషించే బాధ్యతను కూడా కొడుకు కోసం వదిలేశారు ఏంటి సజ్జనగా మంచి సంపాదన ఉన్నా కూడా కొడుకును చెస్ రారాజుగా చేయాలనే తలంపుతో కెరీర్ ఆయన ఇంట్లో గడవాలంటే కేవలం భార్య ఉద్యోగమే మైక్రో బయాలజిస్ట్ గా ఉద్యోగం చేస్తున్న పద్మ కొడుకు కోసం కుటుంబాన్ని మోసారు ఇక రజనీకాంత్ కొడుకు చిన్నప్పటి నుంచి వేరువేరు ప్రాంతాలు రాష్ట్రాలు దేశాలు తిప్పుతూ ప్రోత్సహించారు తినడానికి తిండి నుంచి మానసికంగా దృఢంగా ఉండేలా నిత్యం కొడుకును కాపాడుకుంటూ వచ్చారు వేరే ప్రాంతాలకు వెళ్లాలనుకున్నప్పుడు సాయం చేసేవారు లేక విరాళాలు కూడా అడిగారు ఆయన వ్యాపారవేత్త నేతలకు తెలిసిన నాయకులకు ఫోన్ చేసి సార్ కాస్త సాయం చేస్తారా విమానం టికెట్లు కొనిపెడతారా హోటల్లో ఉండేందుకు డబ్బులు లేవు నా కొడుకు బాగా ఆడుతాడు కాస్త సాయం చేయమని బాధ కాని అడిగేవారు రజనీకాంత్ తన కొడుకు కోసం తాను ఖరీదైన బట్టలు కూడా కొనేవారు కాదు టీ షర్టులు మామూలు ప్యాంట్లు కొడుకు షూస్ ను ధరిస్తారాయన అందుకే ఒక్క విజయంతో తానే గెలిచానని తండ్రి పొంగిపోయారు విశ్వ విజేతగా తన కొడుకు గెలిచిన తర్వాత ఆ తండ్రి సంతోషం చూడాలి ఎంత చెప్పినా వర్ణించినా తక్కువే నాన్న త్యాగం అమ్మ కష్టం నేటితో ఫలించింది గుకేష్ కు ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలిచినందుకు ఏకంగా పదకొండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు నగదు బహుమతి దక్కింది మొత్తం ప్రైజ్ మనీ ఇరవై ఒక్క కోట్ల పదిహేడు లక్షలు కానీ ఒక గేమ్ గెలిస్తే కోటి అరవై తొమ్మిది లక్షలు వస్తాయి కాబట్టి మూడు గేమ్లు గెలిచిన గుకేష్ కు ఐదు కోట్లు రెండు గేములలో విజయం సాధించిన నిరనకు మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు దక్కాయి మిగిలిన ప్రైజ్ మనీని ఇద్దరికి సమానంగా పెంచారు నిర్వాహకులు అయితే ప్రపంచ విజేతగా అవతరించిన తర్వాత మీడియాతో మాట్లాడారు గుకేష్ నా చిన్నప్పటి నుంచి ఇదే లక్ష్యం కోసం ఆడుతున్న చేస్తున్నాను ఈ రోజు నా కల తీరింది గెలుపు కోసం నాకంటే నాన్న అమ్మ ఎంతో ఎదురు చూశారు అమ్మతో ఫోన్ లో మాట్లాడి ఏడ్ చేశాను నా సంతోషం అలాంటిది రెండు వేల పదమూడులో కాల్సన్ ఆనంద్ ఆడుతుంటే బయట నుంచి చూశాను ఇప్పుడు ఇక్కడే కూర్చొని ఆడి గెలిచాను నా చేతిలో భారత పతాకం ఉంది ఎందుకంటే ఏం కావాలి కాల్సన్ గెలిచినప్పుడు మనకు దూరమైన ఆ ఛాంపియన్షిప్ ను తీసుకురావాలనుకున్నాను చిన్న వయసులో గెలవాలని నేను చిన్నప్పుడే చెప్పాను అది గెలిచాను అయితే నేను ఇప్పుడే కెరీర్ మొదలు పెట్టానని నాకు తెలుసు ప్రపంచ గెలిచినంత మాత్రాన నేను అందరికంటే బెస్ట్ తెలుసు నేటికి లివింగ్ అతని స్థాయికి చేరుకోవాలన్నదే నా కల అందుకోసం కష్టపడుతున్నాను అన్నాడు గుకేష్ ఒక ఛాంపియన్షిప్ తో ప్రపంచ విజేతగా గెలిచి భారతీయులకు గర్వంగా నిలిచాడు గుకేష్ అంతేకాదు ఇప్పుడు మన దేశంలో ఎంతమంది ఓల్డ్ ఛాంపియన్స్ అవతరిస్తున్నారు మరి గుకేష్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి అతనికి కంగ్రాట్స్ చెప్పేయండి లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి